ఇవ్వాలి. ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ఇవ్వాలి, తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రభుత్వం ప్రకటించిన తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. ఇవ్వాలి, అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. ఇవ్వాలి, ధరణి సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించాలి, ధరణి సమస్యలు పరిష్కరించాలి. నా పేరు Ch రాంచందర్, సిపిఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శిని. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి 20 నెలలు గడుస్తున్న ఈ రోజు వరకు వాళ్ళు ఇచ్చిన హామీల్లో అన్నీ ఏ ఒక్క ఫ్రీ బస్ అంటాడు, బస్సులో మందిని కుక్కుతాడు, కొత్త బస్సులు వేయడు, లేదా రుణమాఫీ అంటాడు. ఆ రుణమాఫీలో కూడా 50% రైతాంగాన్ని కూడా రుణమాఫీ కాకుండా 10 సంవత్సరాలుగా కేసీఆర్ రేషన్ కార్డు ఇవ్వలేదని నీవే ఆరోపణ చేస్తావు. ఆ రేషన్ కార్డు క్రైటీరియా పెట్టేందుకు అర్హులైన వారందరూ కూడా రుణమాఫీ కాకుండా పోయింది. కనుక రేషన్ కార్డు క్రైటీరియా ఎత్తేసి పాస్బుక్ను ఆధారంగా తీసుకొని ఈ రుణమాఫీని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా నీవు మహిళలకు నీవు ఏదైతే గుర్తిస్తున్నావో, మా వ్యవసాయ కూలీలకు ఏదైతే గుర్తిస్తున్నావో, లేదా ఆటో కార్మికులకు ఏదైతే గుర్తిస్తున్నావో ఆ మాట చెప్పినావు కానీ అమలు చేయట్లేదు. కనుక నువ్వు చెప్పిన ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయండి అని, ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా నిరంకుశ పాలన వద్దని కమ్యూనిస్టులుగా మేము కూడా భావించి కేసీఆర్ పాలన వద్దన్నాము. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తున్నాడు. మాటలు గొప్పగా చెప్పుకునే కానీ ఉండదు తప్ప ఆ మాటలు నువ్వు ఇచ్చిన వాగ్దానాలు అమలు కావట్లేదు. కనుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాస్ లైన్ ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఇప్పటికే మండల కేంద్రాల్లో నిరసన తెలిపినాం. ఈరోజు ఇక్కడ జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుపుతా ఉన్నాం. రేపు హైదరాబాద్లో కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తాను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.